Hi, అందరికీ శుభోదయము. Welcome to TLG studies. TLG అని అంటే చాలా వరకు ఒక డౌట్, తెలుగు లిటరేచర్ గ్రామర్ అదొకటి. Telugu literature grammar TLG studies. Okay right. అంటే తెలుగు లిటరేచర్ గ్రామర్ కాకుండా ఇప్పుడు అన్ని విధాలుగా నేనైతే ఇక్కడ అందరికీ సహాయం అయితే పడుతున్నాను. ఓకే, ఇక్కడ టెట్లో తెలుగులో అత్యధిక మార్కులు రావాలంటే ఏం చేయాలి, ఇది మన థంబ్నెయిల్. అదేవిధంగా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ కూడా మనము చేసుకుంటాం. ఓకే, తెలుగులో అత్యధిక మార్కులు రావాలని అంటే ముఖ్యంగా మనము ఈ తెలంగాణ తెలుగు పాఠ్యపుస్తకాల మీద అవగాహన అయితే కలిగి ఉండాలి. తెలంగాణ తెలుగు పాఠ్యపుస్తకాలు అంటే మొత్తం చదవాలన్నా సార్ అంటే ప్రతి లైన్ చదవాలని అంటే నేను అన్ని చదువుతున్నా, చదివి బిట్స్ అయితే రాసి మీకైతే ప్రాక్టీస్ అయితే చేయిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు రెగ్యులర్గా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. తర్వాత ఈ పఠనావగాహన అనేటువంటిది ఎక్కువగా 10 మార్కులు పఠనావగాహనే కాబట్టి ఓ పద్యం ఇచ్చే 5 ప్రశ్నలు, అదేవిధంగా పారాగ్రాఫ్ ఇచ్చే 5 ప్రశ్నలు కాబట్టి మొత్తము 10 మార్కుల కన్నే ఉంటాయి. 10 మార్కులు ప్లస్ 14 మార్కులు. ఇది మెథడాలజీ ఎంత చదివినా కానీ అంతే కాబట్టి వేరే మెథడాలజీ ఎట్లా చదువుతారు కాబట్టి కొంచెము ఆ అవగాహనతోటి మెథడాలజీ బిట్స్ కూడా చేయొచ్చు. ఓకే, ఇబ్బంది ఏమీ లేదండి. అంటే ఎక్కువగా టెక్స్ట్ బుక్ల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఆ టెక్స్ట్ బుక్ సంబంధించిన బిట్స్ అయితే నేను ఇక్కడ ప్రాక్టీస్ చేయిస్తాను. ఓకే, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు పార్ట్ 4కి స్వాగతం, సుస్వాగతం. ఓకే, పార్ట్ 3లో 71వ ప్రశ్న దగ్గర ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు పార్ట్ 4లో 72వ ప్రశ్న. ఈ 72వ ప్రశ్న విషయానికి వచ్చినట్లయితే గణిత రహస్యాలు ఆరోగ్య రహస్యాలను చెప్పింది ఎవరు అని అన్నాడు. Option A Vattikota Aluvaraswamy, option B Gangula Saireddy, option C K Rukunuddin, option D Muddu Ramakrishnaiah. Option A Vattikota Aluvaraswamy, option B Gangula Saireddy, option C K Rukunuddin, option D Muddu Ramakrishnaiah. Answer వచ్చేసేసి Gangula Saireddy is the correct answer. Gangula Saireddy is the correct answer. ఓకేనా, రైట్. తర్వాత మద్యపాన నిరోధం, వర్షయోగం అనేటువంటి రచనలు ఎవరివి? మద్యపాన నిరోధము, వర్షయోగము రెండు రచనలు కూడా ఎవరివేనంటే గంగుల సాయిరెడ్డివే. గంగుల సాయిరెడ్డివే. కాపు బిడ్డ కూడా గంగుల సాయిరెడ్డిదే. రైతు బిడ్డ అని అంటేనే వానమామలై వరదాచార్యులు. ఓకే, తిక్కననేమో వేముగంటి నరసింహాచార్యులు, రామదాసు వేముగంటి నరసింహాచార్యులే, వివేక విజయము వేముగంటి నరసింహాచార్యులే, మంజీరా నాదాలు వేముగంటి నరసింహాచార్యులే. వేముగంటి నరసింహాచార్యులు అంటే తెలంగాణ కవి కోకిల.
ఓకే, ఇక్కడ మద్యపాన నిరోధం, వర్షయోగం అనేటువంటి రచనలు ఎవరివి అని అంటే Gangula Saireddy is the correct answer. Right. తర్వాత పురాణ ఇతిహాసాల నుండి ఒక చిన్న కథను తీసుకొని దానికి వర్ణనలు జోడించి చెప్పుడను ఏమంటారు అని అన్నాడు. ఇక్కడ ఆప్షన్ వచ్చేసేసి శతకము, ప్రబంధము, నవల, ఖండకావ్యం. అంటే ఇక్కడ ఏం లేదండి, పురాణం నుంచి కానివ్వండి, ఇతిహాసం నుంచి కానివ్వండి, ఒక చిన్న కథను తీసుకొని ఆ చిన్న కథకు వర్ణనలు జోడించి చెప్పడం. వర్ణనలు జోడించి చెప్పడాలంటే ఏంది? 18 రకాల వర్ణనలు ఉండాలి. ఇప్పుడు ఆ కథలో ఒక కథానాయకుడు నడుచుకుంటూ పోతా ఉన్నాడు, ఆ కథానాయకుని గురించి వర్ణన ఒక 50 పద్యాలలో. కథానాయిక ఉన్నది, ఆమె గురించి ఒక 50 పద్యాలు. రథోత్సవం జరుగుతుంది, రథం గురించి ఒక 50 పద్యాలు. సూర్యుడు ఉదయించిండు, సూర్యుని గురించి ఒక 50 పద్యాలు. చంద్రుడు ఉదయించిండు, చంద్రుని గురించి ఒక 50 పద్యాలు. కుమారుడు జన్మించిండు, కుమారుడు గురించి ఒక 50 పద్యాలు. అంటే ఇట్లా స్టోరీ మాత్రం తక్కువనే ఉంటది కానీ వర్ణనలు ఎక్కువగా ఉంటే దాన్ని ఏమంటారు అని అంటే ప్రబంధము అని అంటాం. ఏం లేదు, చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు. కోడి మాసం అంటే స్టోరీ తక్కువ, సోది ఎక్కువ. సూటబుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే సీరియల్. సీరియల్ ఏముంటుంది? స్టోరీ అనేటువంటిది తక్కువ ఉంటుంది, సోది ఎక్కువ ఉంటుంది. ప్రబంధాలు కూడా అంతే, స్టోరీ ఏమో తక్కువ ఉంటుంది, సోది ఏమో ఎక్కువ ఉంటుంది. కథ చెప్తే 5 నిమిషాలలో అయిపోతుంది కానీ దానికి అనేకమైనటువంటి వర్ణనలు జోడించి చెప్తే దాన్ని ఏమంటారంటే ప్రబంధం. అది పురాణ ఇతిహాసాల నుంచి తీసుకోవాలి. అష్టాదశ వర్ణనలు ఉంటాయి. ప్రబంధంలో ప్రధానమైనటువంటి రసం ఏంటంటే శృంగార రసం. ప్రబంధంలో ప్రధానమైనటువంటి రసం ఏంటంటే శృంగార రసం. శృంగారం ప్రధానమైనటువంటి రసం. ఓకేనా? రైట్. నెక్స్ట్ ధర్మార్జునులు అనేటువంటి పాఠ్యభాగము ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అన్నాడు. ధర్మార్జునులు అనే పాఠ్యభాగం దేని నుండి గ్రహింపబడింది? ఇక్కడ ధర్మార్జునులు అనేటువంటి పాఠ్యాంశం చూసినట్లయితే 9వ తరగతిలో మొట్టమొదటి పాఠము ధర్మార్జునులు. ధర్మరాజు మరియు అతని యొక్క సోదరుల యొక్క గుణగణాలను తెలియజేసేటువంటి పాఠ్యాంశమే ధర్మార్జునులు. ఓకే, ఇక్కడ ఆప్షన్ ఏ సారంగధర చరిత్ర, విజయ విలాసము, మను చరిత్ర, వస్తు చరిత్ర. ఆన్సర్ వచ్చేసేసి విజయ విలాసము. విజయ విలాసం. ఈ విజయ విలాసాన్ని రాసింది ఎవరు అనంటే చేమకూర వెంకట కవి. చేమకూర వెంకట కవి. చేమకూర వెంకట కవి ఏ శతాబ్దానికి సంబంధించిన వ్యక్తి అని అంటే 17వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. చేమకూర వెంకట కవి ఎవరి యొక్క ఆస్థాన కవి?
రఘునాథ నాయకుని యొక్క ఆస్థాన కవి. రఘునాథ నాయకుడు ఎవరు? తంజావూరును పరిపాలించినటువంటి రాజు, దక్షిణాంధ్ర యుగానికి సంబంధించినటువంటి రాజు. ఈ రఘునాథ నాయకుడు నిర్వహించినటువంటి పండిత సభ పేరు ఏం పేరు అంటే విజయ భవనము. విజయ భవనం. రఘునాథ నాయకుని యొక్క బిరుదు ఏమిటనంటే అభినవ భోజుడు. అభినవ భోజుడు. రఘునాథ నాయకుని యొక్క బిరుదు అభినవ భోజుడు. రఘునాథ నాయకుని యొక్క పండిత సభ పేరు విజయ భవనం. ఈయన 17వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. చేమకూర వెంకట కవి యొక్క బిరుదు ఏంటంటే ప్రతి పద్య చమత్కృత చెనుడు. అంటే ప్రతి పద్యాన్ని చమత్కృతితో రాసినాడు. చేమకూర వెంకట కవి రచనలు ఏంటి అని అంటే సారంగధర చరిత్ర అనేటువంటి ప్రబంధాన్ని రాసిండు. అదేవిధంగా విజయ విలాసము అనేటువంటి ప్రబంధాన్ని రాసిండు. మరి ఎందుకు విజయ విలాసం రాసిండు? సారంగధర చరిత్ర ఒకటి రాస్తే అయిపోదా అని అంటే సారంగధర చరిత్ర మొత్తం రాస్తాడు. రాసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే రాజుకు అంకితం ఇవ్వదగు గుణాలు దానిలో లేని కారణంగా మళ్ళా విజయుడు అనేటువంటి ఒక వ్యక్తి, విజయుడు అని అంటే ఎవరు? అర్జును యొక్క విలాసానికి సంబంధించి ఒక చిన్న కథను తీసుకున్నాడు. ఎక్కడి నుంచి తీసుకున్నాడు అంటే మహాభారతంలోని ఆది పర్వంలో సుభద్ర కళ్యాణ ఘట్టం, సుభద్ర పరిణయ ఘట్టాన్ని తీసుకొని దాని ఆధారంగా ఈ అర్జున్ యొక్క విలాసాన్ని విజయ విలాసం అనేటువంటి కావ్యంగా రాసిండు 3 ఆశ్వాసాలలో. ఏంది విజయుని యొక్క విలాసం ఏంది అని అంటే, అర్జునుడు ఒకానొక సందర్భంలో నియమించుకున్నటువంటి నియమాల ప్రకారము భూప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. ఈ భూప్రదక్షిణ సమయంలో నాగలోకానికి వెళ్తాడు, మానవలోకానికి వెళ్తాడు, భూలోకానికి వెళ్తాడు. అంటే నాగలోకానికి వెళ్ళి అక్కడ ఉలూచి అనేటువంటి నాగకన్యను వివాహం చేసుకుంటాడు. ఉలూచి అనే నాగకన్యను వివాహం చేసుకుంటాడు. తర్వాత చిత్రాంగద అనేటువంటి దేవకన్యను వివాహం చేసుకుంటాడు, మానవ కన్య, సారీ, చిత్రాంగద అనేటువంటి మానవ కన్య, సుభద్ర అనేటువంటి దేవకన్యను వివాహం చేసుకోవడం జరుగుతుంది. మరి ఉలూచికి అర్జునునికి కలిగినటువంటి కుమారుడు ఎవరు అని అంటే, ఉలూచికి అర్జునునికి కలిగినటువంటి కుమారుడు ఇలావాహనుడు. అదేవిధంగా చిత్రాంగదకు అర్జునునికి కలిగినటువంటి కుమారుడు ఎవరంటే బభ్రువాహనుడు. సుభద్రకు అర్జునునికి కలిగినటువంటి కుమారుడు ఎవరంటే అభిమన్యుడు.
అంటే ఇక్కడ ఈ ఒక్క సంవత్సర కాలములో విజయుని యొక్క విలాసము ఎంజాయ్మెంట్కు సంబంధించి 18 రకాల వర్ణనలతోటి శృంగార రసాన్ని మేళవించుకొని రాసినటువంటి కావ్యమే విజయ విలాసము. ఈ విజయ విలాసాన్ని ఎవరికి అంకితం చేసినాడు అని అంటే రఘునాథ నాయకునికి అంకితము చేయడము జరిగింది. సారంగధర చరిత్రను కూడా రఘునాథ నాయకునికి అంకితం చేసిండు. విజయ విలాసాన్ని కూడా రఘునాథ నాయకునికే అంకితం చేసిండు. యమకాలంకారాలను ఎక్కువగా ఉపయోగించినటువంటి కవి కూడా చేమకూర వెంకట కవి. అందుకేనని యమక చక్రవర్తి అని అంటారు. యమక అలంకారాన్ని ఎక్కువగా ఉపయోగించింది కాబట్టి విజయ విలాసంలో. ఒక శ్లేష అలంకారాన్ని కూడా ఉపయోగించిండు కాబట్టి యమక శ్లేష చక్రవర్తి అని అంటారు. యమక శ్లేష చక్రవర్తి అని అంటారు చేమకూర వెంకట కవిని. ఓకే, ఇక్కడ ఇదంతా చెప్పినాను కాబట్టి తర్వాత చెప్పబోయేటువంటి బిట్స్ చాలా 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 ఈజీగా ఉంటుంది. మాకు మొత్తం మ్యాటర్ అనేటువంటి ముందే అయిపోయింది కాబట్టి. ప్రబంధంలో ఎన్ని రకాల వర్ణనలు ఉంటాయి? 18 రకాల వర్ణనలు ఉంటాయి. Okay, right. ప్రబంధంలో ప్రధానంగా ఉండేటువంటి రసం ఆప్షన్ ఏ హాస్యము, ఆప్షన్ బి రౌద్రము, ఆప్షన్ సి భయానకం, ఆప్షన్ డి శృంగారం. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినాను కాబట్టి శృంగారం. ఓకే, చేమకూర వెంకట కవి ఏ శతాబ్దానికి చెందిన కవి? Option A 13, option B 15, option C 17, option D 19. చెప్పండి ఆన్సర్, కమెంట్లో పెట్టాలి. ఏంటిది? 17 is the correct answer. Already చెప్పినాం, దక్షిణాంధ్ర యుగం. నెక్స్ట్, రఘునాథ నాయకుడు నిర్వహించినటువంటి పండిత సభ. ఆప్షన్ ఏ భువన విజయం, ఆప్షన్ బి విజయ భవనము, ఆప్షన్ సి నవరత్నాలు, ఆప్షన్ డి పండిత భవనము. భువన విజయం అనేటువంటిది ఏమో శ్రీకృష్ణదేవరాయల యొక్క సాహితీ పండిత అంటే పండిత సభ పేరు. విజయ భవనం అనేటువంటిది ఏమో రఘునాథ నాయకుని యొక్క సభ. నవరత్నాలు అనేది ఏమో చంద్రగుప్త విక్రమాదిత్యుని యొక్క సభ పేరు. పండిత భవనం అనేటువంటిది ఏది లేదు, పండిత భవనం అనేటువంటిది ఏది లేదు. సార్ మరి ఇక్కడ భువన విజయం, విజయ భవనం. బిరుదు విషయానికి వచ్చినట్లయితే శ్రీకృష్ణదేవరాయల యొక్క బిరుదు ఏమో ఆంధ్రభోజుడు, రఘునాథ నాయకుని యొక్క బిరుదు ఏంటంటే అభినవ భోజుడు. ఆయనేమో ఆంధ్రభోజుడు, ఈయనేమో అభినవ భోజుడు. ఎందుకు అభినవ భోజుడు అయ్యిండు అని అంటే శ్రీకృష్ణదేవరాయలు ఏ విధంగానైతే కవి పండితులను పోషించిండో రఘునాథ నాయకులు కూడా కవి పండితులను పోషించిండు. శ్రీకృష్ణదేవరాయలు 16వ శతాబ్దానికి చెందినటువంటి రాజు, రఘునాథ నాయకుడు 17వ శతాబ్దానికి చెందినటువంటి రాజు. మరియు రాజు మరియు కవి కాబట్టి వీళ్ళిద్దరూ రాజకవులు. అంటే శ్రీకృష్ణదేవరాయలు ఏ విధంగానైతే కవులను, పండితులను, సాహిత్యాన్ని ఏ విధంగానైతే పోషించిండో రఘునాథ నాయకుడు కూడా అదే మార్గాన్ని అవలంబించిండు. కాబట్టి రఘునాథ నాయకుని అభినవ భోజుడు అని అన్నారు.
ఓకేనా? కాబట్టి ఈయన యొక్క సాహితీ సభ పేరు ఏం పేరు అని అంటే పండిత సభ పేరు విజయ భవనం. తర్వాత రఘునాథ నాయకుని యొక్క బిరుదు ఇంతకుముందే చెప్పినాను. ఆప్షన్ ఏ ప్రతిపద్య చమత్కృత చనుడు, వాగను శాసనుడు, అభినవ భోజుడు, కవి సార్వభౌముడు అని అన్నాడు. ప్రతిపద్య చమత్కార చనుడు రఘునాథ నాయకుడు, వాగను శాసనుడు, అభినవ భోజుడు. అభినవ భోజుడు is the correct answer. ప్రతిపద్య చమత్కార చనుడు అనేటువంటిది ఎవరికి ఉన్నది బిరుదు? చేమకూర వెంకట కవి ఉన్నది. వాగను శాసనుడు అనేటువంటిది ఎవరికి ఉన్నది? ఆది కవి నన్నయ్యకున్నది. కవి సార్వభౌముడు అనేటువంటి బిరుదు ఎవరికి ఉన్నది? శ్రీనాథునుకున్నది. ఓకే, అర్జునుడు భూ ప్రదక్షిణ సమయంలో ఎవరిని వివాహం చేసుకున్నాడు? నెక్స్ట్ పేజీలో ఆప్షన్స్ ఉంటాయి, చూద్దాం. Option A Uluchi, option B Chitrangada, option C Subhadra, option D పైవారందరూ. Answer వచ్చేసేసి పైవారందరూ is the correct answer. Uluchi అనే నాగకన్య, చిత్రాంగద అనే మానవ కన్య, సుభద్ర అనేటువంటి దేవకన్య. రైట్. పిల్ల వసుచరిత్ర అని ప్రశంస పొందినటువంటి కావ్యం ఏంది? వసుచరిత్రను రామరాజభూషణుడు రాశాడు. రామరాజభూషణునికి ఏ విధంగానైతే వసుచరిత్రను రాయడంలో పేరు ప్రఖ్యాతలు లభించాయో, వసుచరిత్రలాగా ఉన్నది అనేటువంటి కావ్యం అంటే కావ్యం ఏదైనా ఉన్నది అని అంటే తెలుగు సాహిత్య చరిత్రలో అది విజయ విలాసం. కాబట్టి దీన్ని పిల్లవసు చరిత్ర అని అంటారు. Vijaya Vilasam is the correct answer. Vijaya Vilasamu, Sarangadhara చరిత్ర, కళాపూర్ణోదయం. ఈ కళాపూర్ణోదయాన్ని రాసింది ఎవరు? పింగళి సూరన. పారిజాత పహరణాన్ని రాసింది ఎవరు? నంది తిమ్మన, ముక్కు తిమ్మన అంటారు. విజయ విలాసము ఏ సాహితీ ప్రక్రియకు చెందింది? విజయ విలాసం ఏ సాహితీ ప్రక్రియకు చెందింది? ప్రబంధం, పురాణము, శతకము, ప్రబంధము, ద్విపద. ప్రబంధం, ఇది తెలుసు మీకు. ప్రతి పద్య చమత్కృతితో చేమకూర వెంకట కవి రచించినటువంటి కావ్యం విజయ విలాసం. సారంగధర చరిత్ర, విజయ విలాసం, మన చరిత్ర ఏది కాదు, విజయ విలాసం. చేమకూర వెంకట కవికి గల బిరుదు ఆప్షన్ ఏ అభినవ భోజుడు, ఆప్షన్ బి ప్రతిపద్య చమత్కృత చనుడు, ప్రబంధ చక్రవర్తి, సాహితీ బ్రహ్మ. ఆన్సర్ వచ్చేసేసి ప్రతిపద్య చమత్కార చనుడు. విజయ విలాసంలో గల ప్రధానమైనటువంటి రసం ఏంటిది? మీకు తెలిసినటువంటి రసమే, అందరికీ తెలిసినటువంటి రసమే శృంగారం. ప్రబంధం అంటేనే ప్రధానమైనటువంటి రసం ఏంటంటే శృంగారం. రైట్. అర్జునుని భార్య ఉలూచి ఏ జాతికి సంబంధించినటువంటి కన్య? ఆప్షన్ ఏ మానవ కన్య, ఆప్షన్ బి దేవకన్య, ఆప్షన్ సి నాగకన్య, ఆప్షన్ డి సాగర కన్య. పెట్టండి ఆన్సర్ ఏంటి, పెట్టండి కమెంట్లో పెట్టాలి అందరు, నేను చూస్తాను ఇప్పుడు ఎవరెవరు పెట్టారు ఏందనేటువంటిది. నాగకన్య. విజయ విలాసం అనేటువంటి ప్రబంధాన్ని రచించింది ఎవరు?
విజయ విలాసం అనేటువంటి ప్రబంధాన్ని రచించింది చేమకూర వెంకట కవి. ఇప్పుడు ఎమ్మటెమ్మటే వచ్చినాయి కాబట్టి ఈజీగా గుర్తుపడతారు, కానీ డైరెక్ట్ అక్కడ ప్రశ్నలు వచ్చినప్పుడు గుర్తుపట్టారనే ఉద్దేశంతో అన్ని బిట్స్ ప్రాక్టీస్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకేనా? ఇది పార్ట్ 4 అండి. తర్వాత పార్ట్ 5 89వ ప్రశ్న నుంచి మనకైతే ఉంటుంది. ఓకే, ఈ రోజు అయితే మనము రెండు వీడియోలను అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. పార్ట్ 4 ఉంటుంది, పార్ట్ 5 ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పార్ట్ 4, పార్ట్ 5 అనేటువంటిది రెండింటిని మీరు చూడండి. ఓకే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత లేకపోతే వీడియో చూడడానికంటే ముందే లైక్ అనేటువంటిది కొట్టండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి. ఓకే, అందరికీ wish you all the best. Thank you. Have a nice day. Right, thank you.